స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలోని భువనచంద్ర టౌన్ హాల్ నందు ఈరోజు జిల్లా వ్యాప్తంగా అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొని ఈ అవార్డులను అయితే ప్రదానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనతో సత్తెనపల్లి మండలానికి సంబంధించినటువంటి నందిగామ గ్రామానికి సంబంధించిన హరిత రాయబారి అయినటువంటి మరియమ్మ గారితో మనం ఉన్నాము. ఈ అవార్డు రావడానికి తన కృషి ఎంత ఉందో ఆ మాటలో తెలుసుకుందాం. మరియమ్మ గారు చెప్పండి.
నా పేరు మరియమ్మ అండి. మేము 5ంటికి వెళ్తాం సార్. 5ంటికి వెళ్తాం మేము. మా ఇంటికి సార్ వాళ్ళు వస్తూ ఉంటారు, చేస్తున్నారా చేయట్లేదని చూడటానికి వస్తూ ఉంటారు. 5ంటికి వెళ్ళి 8 దాకా పట్టిద్దండి మాకు. తడి చెత్త, పొడి చెత్త, పేపర్లు, సిల్లుగులు అన్ని డబ్బాలకి గోతాలకి వేసుకొని ఎరువు అవన్నీ తయారు చేస్తాం సార్ మేము. ఆ పని చేసి ఇంటికి వెళ్ళి 8ంటికల్లా అయిపోతుంది తిరగటం ఊళ్ళో. 10ంటికల్లా మళ్ళీ తాట వచ్చింది, అవి వేసుకొని వెళ్ళి 2 దాకా ఉండి వస్తాం సార్.
ఏ రోజైనా అంటే మీరు గ్రామంలో అంటే ప్రజలు తీసి పడేసిన వస్తువులన్నీ మీరు అన్నీ పోగు చేసి ఆ చెత్త తయారీ కేంద్రానికి తీసుకెళ్తూ ఉంటారు కదా, అంటే మీరు ఎప్పుడైనా ఈ పని ఏందబ్బా నేను ఇంత కష్టపడి చేస్తున్నాను అంటే ఈరోజు మీకు ఫలితం దక్కింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అంటే ఎంత హ్యాపీగా మీ సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తారు?
సంతోషం బాగానే ఉందండి సార్. చేయబట్టే వచ్చిందండి. మేము సిగ్గు లేకుండా బొగ్గు లేకుండా చేస్తాం సార్. మేము బాగానే చేస్తానండి నేను పని.
2014 నుంచి చేస్తున్నారు.
అంటే ఏ రోజు కూడా ఈ హరిత రాయబారి పనిని మీరు కష్టంగా తీసుకోకుండా ఇష్టంగా పనిచేయడం వలన ఈరోజు మీకు అవార్డు వచ్చిందంటారు.
12 సంవత్సరాల నుంచి చేస్తాను. అసలు కష్టం ఉండదండి. నేను బాగానే పని చేస్తాను సార్. జీతం ఇచ్చినా అయిపోయినా చేసి ఉంటే వస్తాయిలని అందరూ మానుకున్నా నేను మానుకోను సార్. 8 నెలలకు 9 నెలలకు ఇచ్చినా చేస్తాను. ఇప్పుడు నెల నెలకి ఇస్తున్నారు సార్.
మనం చూసుకున్నట్లయితే ఒక గ్రామానికి సంబంధించినటువంటి హరిత రాయబారికి అవార్డు రావడం చాలా సంతోషంగా అవి గ్రామస్తులు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగానే జిల్లాలో కూడా ప్రతి ఒక్కరూ మరియమ్మ గారికి అవార్డు రావడంతో హర్ష వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో శ్రీను, పల్నాడు జిల్లా.